నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎమ్ఐకి రెండు మీరు చెప్పినట్టు ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్ గా ఇద్దరు స్టేట్తో కొంతవరకు సార్ అమ్మాయికి మీరు తేజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ మీరు చెప్పిన తర్వాత టీం పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ డాక్టర్ టీం అంతా కలిసి ఇస్గా సెట్ చేస్తా సార్ కేరళ బెంగళూరు బాంబే అని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమ్మూలో అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఇమీడియట్ పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ చేయాలి జస్ట్ నో గే ఆర్ రీచింగ్ షీఈ్ సేఫ్ సార్ షీఈ్ సేఫ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ కిట్యాప్ కాదు సార్ ఇంకా అది కొత్త డీటెయిల్స్ వేస్తాము నా ఇంటి ఇంట్రాగ్గా చేస్తాము మొబైల్ తీసుకొచ్చి తీసుకొస్తాం సార్ జీస్ ఓట్ ద ఫస్ట్ ఫోర్ ఎగ్జాక్ట్ సార్ ఒక కేసీఎఫ్ టూ మనకి తెలిసింది సార్ మీకు ఇది పూర్తిగా తీసుకొచ్చిన ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాం సార్ ఇప్పుడు మన టీం రీచ్ అవుతున్నారు సార్ మేబీ వాటికి హాఫ్ అన్ అవర్ రీచ్ అవ్వక సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లో లోకి వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ ఆర్డర్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా అట్రీన్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు మీద కూర్చున్నారు సార్ సార్ Certainly, uh, sir. And of course, for you, for uh, just stay uh, Thank you very much. Sir. Thank you, sir. She's a safe answer. No problem, sir. Thank you, sir. Thanks for uh very swiftly, sir. <laughs> thank you, sir. Once, once Good day, sir. Thanks for your support and encouragement, sir. Thank you, sir. Yeah, sir. Thank you, sir.